మారుతున్న కాలంలో మనిషి జీవనశైలి, ఆహారపు అలవాట్ల కారణంగా ప్రస్తుత సమాజంలో చాలామంది కొలెస్ట్రాల్కు సంబంధించిన సమస్యలతో బాధపడుతున్నారు. శరీరంలో ఉండే ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ను చెడు కొలెస్ట్రాల్గా చెప్తూ ఉంటాం. ఇది మన రక్తనాళాల్లో కొవ్వు నిల్వలను పెంచడమే కాకుండా రక్త ప్రసరణను నిరోధిస్తూ ఉంటుంది. తద్వారా గుండెపోటుకు కారణమవుతుంది. హెచ్డిఎల్ కొలెస్ట్రాల్ను మంచి కొలెస్ట్రాల్గా చెప్తారు. అయితే మన శరీరంలో ప్రస్తుతం ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ విపరీతంగా పెరిగిపోతుంది. దైనందిన జీవితంలో మనం రోజు తీసుకునే ఆహారంతో ఈ కొలెస్ట్రాల్ను నియంత్రించవచ్చు. కొన్ని రకాల ఆహార పదార్థాలు మన శరీరంలో చెడు కొలెస్ట్రాల్ను కంట్రోల్ చేయడానికి ఎంతగానో దోహదపడతాయి. అయితే ఆ ఆహార పదార్థాలు ఏంటో పరిశీలిద్దాం. వివిధ రకాల కూరగాయలు, ఆకుకూరలు, అలాగే పండ్లలో కూడా మన శరీరంలో చెడు కొలెస్ట్రాల్ను తగ్గించే బోలెడన్ని పోషకాలు ఉంటాయి. కూరగాయలు, పండ్లను తింటే గుండె జబ్బులు, కొన్ని రకాల క్యాన్సర్లు రాకుండా ఉంటాయి. వీటిల్లో కూడా కరిగే ఫైబర్ ఎక్కువగా ఉండడం వల్ల ఇవి చెడు కొలెస్ట్రాల్ను తగ్గిస్తాయి. చిక్కుళ్ళు, బీన్స్ కూడా మన శరీరంలోని చెడు కొలెస్ట్రాల్ను తగ్గిస్తాయి. చిక్కుళ్ళు, బీన్స్లో కరిగే ఫైబర్ ఎక్కువగా ఉండడం వల్ల ఇవి మన శరీరంలోని ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ను తగ్గించడానికి ఉపకరిస్తాయి. మన శరీరంలోని చెడు కొలెస్ట్రాల్ తగ్గాలంటే నట్స్ ఎంతగానో దోహదపడతాయి. నట్స్ను క్రమం తప్పకుండా తినడం వల్ల మన శరీరంలోని బ్యాడ్ కొలెస్ట్రాల్ ఏవైతే ఉంటాయో అవి ఖచ్చితంగా తగ్గుతాయి. అలాగే సోయా ఉత్పత్తుల్లో కూడా మన శరీరంలోని ఉన్న చెడు కొలెస్ట్రాల్ను, ట్రైగ్లిజరైడ్లను తొలగించే బోలెడన్ని పోషకాలు ఉంటాయి. కాబట్టి సోయా ఉత్పత్తులను మన ఆహారంలోని భాగంగా తీసుకుంటే చెడు కొలెస్ట్రాల్ను తగ్గించుకోవచ్చు. ఓట్స్ మరియు బార్లీ గింజలను మన శరీరంలో చెడు కొలెస్ట్రాల్ను కంట్రోల్ చేయడానికి ఎంతగానో దోహదపడతాయి. ఓట్స్ మరియు బార్లీ గింజల్లో బీటా గ్లూకాన్ అని ఒక రకమైన కరిగే ఫైబర్ అధికంగా ఉంటుంది. ఇది మన రక్తంలో చెడు కొలెస్ట్రాల్ను తగ్గించడానికి ఎంతగానో సహాయపడుతుంది. అలాగే మన శరీరంలోని చెడు కొలెస్ట్రాల్ ఎక్కువగా ఉంటే ఆరోగ్య సమస్యలు ఉత్పన్నమై ముప్పు వాటిల్లే ప్రమాదం కూడా ఉంది. అందుకని రోజు మనం తినే ఆహారంలో, రోజువారీ మన జీవితంలో మనం తీసుకునే ఆహారంలో ఇంతవరకు వైద్యులు చెప్పినటువంటి ఆహార పదార్థాలను తీసుకొని చెడు కొలెస్ట్రాల్ బారి నుండి మనల్ని మనం కాపాడుకోవచ్చు. అలాగే ఎంతో ఆరోగ్యవంతులుగా జీవిస్తూ ఆయుష్ను పెంచుకోవచ్చు.